ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై నాలుగులో మిథున రాశి వారికి ఎలా ఉంటుంది అన్నట్లయితే ఒకటి మాత్రం చెప్పగలం, ఈ రాశి వారికి గౌరవం మాత్రం పెరుగుతుంది, ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. ఎంతసేపు కొన్ని విషయాలు ఎందు చాలా నిర్లిప్తతాభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందు గురించి అంటే ఈ సంవత్సరం అంతా కూడా మరి మే ఫస్ట్ వచ్చేటప్పటికి గురుడు వ్యయస్థాన సంచారం, అంటే మే ఫస్ట్ వరకు కాస్త చాలా బాగుంటుంది, కానీ మే ఫస్ట్ నుంచి వ్యయస్థాన సంచారంలో గురుడు ఉంటాడు. అంటే మే ఫస్ట్ వరకు కూడా ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, బంధుమిత్రుల యొక్క సహాయము, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత, విద్యార్థులకి మంచి అవకాశాలు, విదేశీయానం ప్రయత్నాలు, ఉన్నత విద్యలో అభివృద్ధి, రాజకీయ నాయకులు కూడా అప్పటి వరకు కాస్త గుర్తింపు, స్వతంత్ర వృత్తుల వారికి కూడా ఆర్థిక ప్రోత్సాహం బ్రహ్మాండంగా ఉంటాయి మే ఫస్ట్ వరకు. మే ఫస్ట్ తర్వాత ఏమవుతుందంటే గురుడు వ్యయస్థాన సంచారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవహారాలు కాస్త టైట్గా ఉంటాయి. ఇదివరకు అంత ఫ్రీ ఉండవు, ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉండాలి. ఉద్యోగస్తులు స్థానచలనం వచ్చినా సరే వెళ్లకుండా ఉండాలి. రాజకీయ నాయకులకి పెద్దగా గుర్తింపు ఉండదు, వృత్తుల వారికి కూడా పెద్దగా అనుకూలత ఉండదు. ఎంచేతంటే దశమంలో రాహు, చతుర్థంలో కేతు మిశ్రమైనటువంటి ఫలితాన్నే ఇస్తాడు. భాగ్యస్థానంలో శని, అతను కూడా మిశ్రమైన ఫలితాలే ఇస్తారు. అంటే ఇచ్చినటువంటి గ్రహాలన్నీ కూడా మే వరకు అనుకూలత ఉన్న మే నుంచి గురుడి యొక్క బలం కూడా తగ్గడం ద్వారా అన్ని విషయాలు ఎందు కూడా బరువుగా ఉంటుంది. అంటే అక్కడి నుంచి కూడా వివాహాది శుభ ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి, విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి, ఉద్యోగంలో కాస్త శ్రమగా ఉంటుంది, రాజకీయ పరంగా కాస్త గుర్తింపు తక్కువగా ఉంటుంది, వృత్తుల్లో కూడా ఆర్థికంగా ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహం చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా ఈ రాశి వారు మే వరకు జాగ్ర బ్రహ్మాండంగా ఉంటుంది. మే తర్వాత మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. మహిళలు శుభ పుణ్యరూపమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. స్వతంత్ర భావాలు కూడా మే నెల నుంచి బాగా పెరుగుతాయి. అదేవిధంగా మరి వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే సంచార వ్యాపారస్తులు, ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్ వారు అందరికీ కూడా మే వరకు మంచి అనుకూలత ఉంటుంది.
మే తర్వాత సామాన్యమైన ఫలితాలే కనబడుతున్నాయి. అయితే రియల్ ఎస్టేటు, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ ఇటువంటి వాటికి మళ్ళా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో మంచి అనుకూలత ఉన్నది. ఏదైనా మే, జూన్, జూలై, ఆగస్టు వరకు వ్యాపారాలు కూడా సామాన్యమైనటువంటి ఫలితాలే కనపడుతున్నాయి. అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కువగా మే నుంచి తప్పనిసరిగా శివారాధన చేయండి, శివాలయానికి వెళ్ళండి, అభిషేకం చేయండి. రావి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయడం చాలా మంచిది. గురుగ్రహ ప్రీతి కోసం శనగల్ని దానం చేయండి, లేదా మొలకెత్తిన శనగల్ని ఆవుకు పెట్టండి. మీరు ఏం చేయవలసినా, ఏం ప్లాన్ చేసుకున్నా మే లోపలే చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం. మే తర్వాత ఐదు రోజుల్లో అవ్వాల్సిన పని పది రోజుల్లో అవుతుంది. పది రూపాయల్లో అవ్వాల్సిన పని ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంతకు మించి ఇబ్బందులు ఉండవు. అయితే మే తర్వాత గురుడి యొక్క ప్రభావం వల్ల ఇండైజెషను, గ్యాస్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే షుగర్ లెవెల్స్ కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంచేత ఆరోగ్య సూత్రాలు కూడా పాటించి శారీరక వ్యాయామం ఇటువంటివి చేయడం మంచిది. శివారాధన చాలా ముఖ్యం. ఇంకా సంఖ్యల్లో ఐదు నెంబర్ ఎక్కువగా వాడండి. మరి అదృష్ట సంఖ్య అంటే కూడా ఐదో నెంబర్ ఎక్కువగా వాడితే మంచిది. రంగుల్లో గ్రీన్, లైట్ బ్లూ, తెలుపు రంగుల్ని ధరించండి. మరి ఇంకా బాగుండాలి అంటే ప్రతిరోజు శివాలయానికి వెడితే శివ దర్శనం చేయడం వల్ల కూడా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా వీడియో విన్న తర్వాత ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ అవ్వకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ ఉంటాయి. స్వస్తి.